నేను మళ్ళీ మళ్ళీ చూపెడుతున్నా. ఇది చూసిన తర్వాత మీరందరూ ఆలోచిస్తారు, కేసీఆర్కు దూది పూల అభిషేకం అంటూ అక్కడ చూశారు. ఈ పక్కన ప్రభుత్వాల తీరుపై పత్తి రైతు రణమని ఇక్కడ ఒక అంశం ఉంది. ఇదే పేపరు నమస్తే Telangana పత్రిక. నమస్తే Telangana పత్రికలో రెండు అంశాలు మీకు కనబడ్డాయి. ఓ ఏంటి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో ప్రభుత్వం పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నది. ఇప్పుడు విపక్షంలోకి మారిపోగానే ఇక్కడ ఫోటోలు దర్శనం ఇచ్చిన తీరు మీరు అందరూ చూశారు. మరి కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించి ప్రజల పక్షాన పోరాటం ఎందుకు చేయట్లేదు అనేది నేను ప్రతిరోజు ప్రశ్నిస్తా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మేలుకోవాలి. ఈ Telangana రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు సంబంధించిన సమస్యల మీద వాళ్ళు పోరాటం చేయాలి. లేదు కాదు కూడదు అంటే భారతీయ జనతా పార్టీని Telangana లో క్లోజ్ చేస్తే బాగుంటుంది అనేది ప్రజల అభిప్రాయం. రైట్, ఇక ఇందులోకి వెళ్దాం. కే కేసీఆర్కు దూది పూల అభిషేకం అంటే మన భాషలో చెప్పాలంటే, మన యాసలో చెప్పాలంటే పత్తితోని ఒక ఫోటో పెట్టి చేస్తున్నారు. సో ఇక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. పథకాలు అమలు చేయక పంట కొనుగోలు గోసపుచ్చుకుంటున్న కాంగ్రెస్ తీరుపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమను కంటికి రెప్పలా చూస్తున్న కేసీఆర్ పాలనే మళ్లీ రావాలని కోరుకుంటున్నారు. ఇది శనివారం ఆదిలాబాద్ జిల్లా మూక్రాకేలో కేసీఆర్ చిత్రపటానికి పత్తి రైతులు ఇలా దూది పూలతో అభిషేకం చేశారు. ఇది అంశం. ఏంది అంటే కేసీఆరే రావాలి, కేసీఆరే కావాలి, మళ్ళీ కారే రావాలి అనేది ఇక్కడ ఈ పత్తి రైతులు చెప్తున్న వాదన. దీంట్లో మూడు అంశాలు దాగి ఉంటాయి. ఒకటి, Telangana ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే ఈ ఈ ఎపిసోడ్లో మూడు అంశాలు దాగి ఉన్నాయి. ఒకటి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు. రెండు, కేసీఆర్ పై ప్రేమతో ఉన్న వ్యక్తులు. ఇక మూడు, నాడు నేడు కేసీఆర్ పాలనను చూసిన వ్యక్తులు. నేను ఎందుకు ఇందులో మూడు అంశాలను బేరీజు వేసిన అంటే ఇది Telangana ప్రాంత ప్రజలకు తెలవాలి. కేసీఆర్ కేసీఆర్ సారే కావాలి, కారే మళ్ళీ రావాలి అని వీళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల లేదా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆనాడు అదేంది రైతు వేదికలు అనేది పెట్టిలు, రైతు సంఘాలు అనేది ఏర్పాటు చేసిలు, రైతుకు సంబంధించి ఆ గోదాములు కూడా రైతు వేదికలను కూడా కట్టించులు.